అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ రోజు నుంచి యూపీఐ పేమెంట్స్లో భారీగా లావాదేవీలలో మార్పులు చేయడం జరిగింది. దానికి సంబంధించి ఏ లావాదేవీలకి ఎంత మార్పు చేశారనే దానికి సంబంధించిన సమాచారం మన వీడియోలో చూద్దాం. అందుకనే ముందుగా మన ఛానల్లో ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన సమాచారంతో పాటు ఉద్యోగులు, నిరుద్యోగులకు సంబంధించి, అలాగే జనరల్గా అందరికీ ఉపయోగపడే టాపిక్స్ మన ఛానల్ వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. సెప్టెంబర్ 15, 2025 నుంచి మనకి కొత్త యూపీఐ లావాదేవీ పరిమితుల్ని మనకి ఈ ప్రభుత్వం మార్చడం జరిగింది. దీనికి సంబంధించి ఒక టేబుల్ని మనం ఇక్కడ చూస్తాం. ఈ టేబుల్లో ఏ లావాదేవీ పాత ఎంత ఉంది, కొత్త ఎంత ఉందని చూద్దాం. జనరల్గా యూపీఐ ట్రాన్సాక్షన్ అంతకుముందు లక్ష ఉంది, ఇప్పుడు కూడా ₹1,00,000 అలాగే ఉంటుంది, అలాగే కొనసాగుతుంది, ఎటువంటి మార్పు అయితే లేదు. అలాగే హాస్పిటల్స్, ఎడ్యుకేషన్ ఫీజెస్ కట్టేదానికి అంతకుముందు ₹1,00,000 మాత్రమే లిమిట్గా ఉన్నది. దాన్ని ఇప్పుడు మనకి 5 లక్షలు ఫర్ ట్రాన్సాక్షన్, ఒక్కొక్క ట్రాన్సాక్షన్కి 5 లక్షలు మినిమం, 5 లక్షల వరకు మ్యాక్సిమం ఉండొచ్చుగా పెట్టారు. అలాగే హై వాల్యూ పేమెంట్స్ కూడా అంతకుముందు లక్ష ఉంది, దాన్ని 5 లక్షలు ఫర్ ట్రాన్సాక్షన్, ఒక ట్రాన్సాక్షన్ 5 లక్షల వరకు ఉంటుంది. అలాగే క్యాపిటల్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్లో మనకి 2 లక్షలు ఫర్ ట్రాన్సాక్షన్కి ఉంది, ఇప్పుడు అది ఒక ట్రాన్సాక్షన్కి వచ్చి 5 లక్షలు, ఒక రోజుకి వచ్చేసి 10 లక్షలుగా చెప్పడం జరిగింది. అలాగే ట్రావెల్కి సంబంధించి అంతకుముందు 1 లక్ష ఉంది, దాన్ని కూడా సేమ్ ఒక ట్రాన్సాక్షన్ 5 లక్షలు, లేదంటే ఒక రోజుకి 10 లక్షలు. అలాగే జ్యువెలరీ పేమెంట్ కూడా సేమ్ అలాగే. అలాగే క్రెడిట్ కార్డు బిల్లు కూడా అంతకుముందు లక్ష ఉంది, దాన్ని కూడా ఇప్పుడు ఒక ట్రాన్సాక్షన్ అయితే 5 లక్షలు, మొత్తం మీద రోజుకైతే 10 లక్షలు. అలాగే బిజినెస్ are merchant payments కూడా సేమ్ అలాగే 5 లక్షలు పర్ ట్రాన్సాక్షన్, రోజువారీ పరిమితి అయితే దానికి లేదు. లోన్ ఈఎంఐ పేమెంట్స్ వచ్చేసి 2 లక్షలు ఉంది, దాన్ని 5, 10 చేశారు. అలాగే గవర్నమెంట్ మార్కెట్ సంబంధించినటువంటి ఫండ్ దానికి అంతకుముందు ఏం లేవు, ఇప్పుడు 5 ల్యాక్స్. అలాగే కొత్తగా మనకి బీబీపీఎస్ ద్వారా అయిన వాటికి కూడా అలాగే ఇచ్చున్నారు. డిజిటల్ అకౌంట్ ఓపెనింగ్కి ఇచ్చున్నారు. అలాగే డిజిటల్ అకౌంట్ ఇనిషియేషన్ ఫండ్ సంబంధించి కూడా కొత్తగా ఇవి లావాదేవీలు అనేటివి యాడ్ చేయడం జరిగింది కొత్తగా. కాబట్టి ఎక్కువలో లావాదేవీ చేసేవారికి ఇది ఒక వెసులుబాటుగా మనం భావించవచ్చు.